హాయ్ గైస్, నేను మసాలా వడలు చేసుకున్న శనగపప్పుతో. చూడండి, ఒక కప్పు నిండా శనగబ్యాళ్ళు తీసుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. అలా నానితేనే బాగా అవుతాయి. నానబెట్టేసుకున్న ఒంటి గంటకు నానబెట్టినానండి. సాయంకాలం ఐదున్నరకు అట్లా నేను వడలు చేసుకున్నా. నానబెట్టేసుకొని బాగా అవి నానిన తర్వాత వడగట్టే నీళ్ళన్నీ వడ ఇంకిపోయేంత వరకు వడగట్టేసుకొని నీళ్లు లేకుండా చెమ్మ గుడ్డతో బాగా తుడుచుకున్నా. తుడిచేసుకొని ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసుకున్నా. మిక్సీ జార్లో వేసేసుకొని బరకగా కొట్టుకోవాలండి. నేను దాంట్లోనే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి, తెల్లగడ్డలు కూడా వేసేసుకున్నా. మీరు కావాలంటే పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఎందుకని చెప్పేసి దాంట్లోనే వేసుకున్నా. నేను కొన్ని బ్యాళ్ళు పక్కన తీసి పెట్టుకున్నానండి. మిక్సీ పట్టే కన్నా ముందే కొన్ని బ్యాళ్ళు పక్కన తీసి పెట్టేసుకొని మిగిలినవి పట్టుకున్నా. ఇంకా ఆ పిండి పట్టిన పిండి బరకగా పట్టుకొని దాంట్లోనే ఉప్పు, పసుపు, కొంచెం అంతా సో వంట సోడా కూడా వేసుకొని ఇంకా కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పుదీనా అన్నీ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. నీళ్ళేం పడవు. ఇంకా సామాన్యంగా ఒకవేళ పడితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైనా మీరు వేసేసుకోండి. అన్నీ ఇలా ముద్దలు చేసేసుకొని ఇంకా వడలు తట్టుకొని వేసేసుకుంటానండి. నేను తమలపాకు మీద తట్టిన, నేను ఎడం చేత్తో తట్టలేనండి, నాకు అట్ట రాదు. ఇలా తట్టేసుకొని తమలపాకు మీద ఇంకా ఆయిల్ ముందే పెట్టినే కాగింది. మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ పెట్టుకొని వడలన్నీ కాల్చేసుకోవాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా శనగపప్పు వడలు, మసాలా వడలు అదే ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మేము తిని చూసిన తర్వాతనే నీకు వీడియో షేర్ చేస్తానండి నేను మీకు. చూడండి, అన్నీ ఇలాగే తట్టుకొని ఇంకా వేసేసుకోవాలి. ఆయిల్లో బాగా కాగిన తర్వాత ఇంకా తీసేసుకోవాలి. అన్ని వడలు ఇలాగే కాల్చుకుంటే కనుక సరిపోతుంది, చాలా బాగుంటాయి. ఇది కూడా ఒక రకము. ఇలా చేసుకుంటే కనుక శనగబేళ్ళతో చాలా బాగుంటుంది. స్నాక్స్ కోసమని సాయంకాలం చేసుకున్నాను నేను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకొని తర్వాత ఇంకా తీసేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసుకున్నా. మా వడలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. చూడండి, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి వడలు. ఇవన్నీ మసాలాలన్నీ వేసుకునేదానా చాలా టేస్టీగా ఉన్నాయి. ఆ పప్పులన్నీ వేసుకున్నాం కాబట్టి పప్పులు పప్పులు కనస.